హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్ రోజు రోజుకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది చాలా మందికి. సో ఇక ఈ సీరియల్లో అయితే ఇక ఆదిత్య ఎక్కడ దేవాని చంపేస్తాడో అన్న టెన్షన్తో చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఏం జరగబోతుంది, సో ఇక గన్ కూడా పెట్టేశాడు కాబట్టి ఇక షూట్ చేసేస్తాడేమో నన్న సమయంలో, సో ఎప్పుడు కూడా మంచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు ఎవరో ఒకరిని అక్కడ పెట్టే ఉంటాడు కదా తోడుగా. సో అట్లాగే మిథునని దేవా కోసమే పెట్టినట్టు మిథున అయితే ఆ టైంకి అక్కడికి వచ్చేసి సో దేవా దేవా అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఈ పిలుపు వినగానే ఆదిత్యకి కొంచెం భయం వేసి సో గన్నుని కిందకి దించేస్తాడు. సో దించేయగానే ఇక మిథున వచ్చి, ఏంటి మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు, అసలుకి మీ ఇద్దరు ఎంతసేపటి నుంచి మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, అసలు మీరిద్దరు ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు, మీరిద్దరు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని ఇలాంటిగా అన్నీ అయితే చెప్తూ ఉంటుంది. ఇక దీంతో అయితే దేవాకి ఆదిత్య ఇద్దరు అయితే కోపంగానే ఉన్నారు, కానీ మిథున కోసం ఇద్దరు కామ్గా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారనమాట. ఇక వచ్చేసరికి మా ఇద్దరి మధ్య నీ గురించే మాట్లాడుకుంటున్నామని ఆదిత్య అయితే చెప్తాడు. ఇక దేవాకైతే కొంచెం టెన్షన్ వేస్తుంది, అంటే చెప్పేస్తాడేమో వీడు కూడా మిథునని ప్రేమిస్తున్నానని, మరి ఏంటి ఇప్పుడు ఏం జరగబోతుంది అని టెన్షన్లో దేవా ఉంటాడు. అలాగే ఆదిత్య కూడా తెలివిగా నీ గురించే మాట్లాడుకుంటున్నామని చెప్పాడు, కానీ మరి ఏం మాట్లాడుకుంటున్నారు నా గురించి అని అడగగానే ఇదంతా చాలా సీక్రెట్, నాకు దేవాకు మధ్య మాత్రమే ఇది జరుగుతున్న సీక్రెట్, ఇది నీకు చెప్పను అంటే, అదేంటి నా కోసం పోరాడుకుంటూ నా కోసం మాట్లాడుకుంటూ నాకు చెప్పకపోతే ఎలాగంటే ఇదంతా చాలా సీక్రెట్లు నీకు చెప్పకూడదు అని చెప్పేసి ఎలాగో మాట దాటేస్తాడు అక్కడి నుంచి ఆతిథ్య. ఇక దాంతో దేవా కూడా వీడు చాలా క్రిమినల్ మైండ్ లాగే ఉంది అని అర్థమైపోయి అక్కడి నుంచి ఓకే మిథున ఏంటి వచ్చావు అంటే, నీకోసమే వచ్చాను దేవా, మన ఇద్దరం వెళ్దాం పదా అని చెప్పగానే ఓకే మిథున అని చెప్పేసి దేవా కూడా తనతో పాటు వెళ్ళేదానికి చేపట్టుకుంటుంది అనమాట మిథున దేవాది. ఇక దాన్ని చూసిన ఆతిథ్యకు అయితే నిజంగా ఎంత కోపం వచ్చేస్తుందంటే, వీళ్ళిద్దరూ అస్సలు కలిసి ఉండడం ఇష్టం లేని ఆదిత్యకి ఇక చేయి పట్టుకొని తనని తీసుకోబోతూ ఉంటే మిథున వాళ్ళిద్దరిని చూసి కోపంతో రగిలిపోతున్నాడు అనమాట. ఇక దేవా కూడా ఓకే ఇంక నుంచి నా ప్రేమను కూడా నువ్వు చూస్తావు అని చెప్పేసి ఆల్రెడీ ఆదిత్యకి చెప్పాడు. ఇంకొకసారి నా భార్యను పట్టుకొని నీ భార్య అన్నావంటే మర్యాదగా ఉండదు, సో ఇక నా జన్మ జన్మలకి తనే నా భార్య, సో నేను చనిపోయేంత వరకు తన చేయిని నేను విడిచిపెట్టను, అలాగే నా భార్య జోలికి ఎవరొచ్చినా నేను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చేస్తాడు ఆదిత్యకి. ఇక దీంతో ఇంకా చాలా మండిపోతుంది. అంటే ఇప్పటి వరకు ప్రేమించడు అని అనుకున్న దేవా కూడా ఇప్పుడు ప్రేమిస్తున్నాడు మిథునని. సో ఇప్పుడు ఏం జరగబోతుందన్న టెన్షన్ అయితే మొదలైపోయింది అందరికీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళిద్దరూ అయితే హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతారు. ఇక దేవా అయితే ఆలోచిస్తూ ఉంటాడు స్నానం చేస్తూ, నేను ఎలా చెప్పాలి మిథునకి నేను ప్రేమిస్తున్నానని, సో నేను చాలా మోసం చేశాను కదా, తనని బలవంతంగా పెళ్లి చేసుకున్నాను, మరి ఇప్పుడు ప్రేమిస్తున్నానని చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఈ యొక్క ఆదిత్య మాటలు కూడా తనకు గుర్తొస్తున్నాయి అనమాట. ఆదిత్య కూడా తనని ప్రేమిస్తున్నాడు, సో వాడేమన్నా చేస్తాడా, మరి ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా కొంచెం భయపడుతూ దేవుడి దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా 3 రోజులే గడువు ఉంది, మా నాన్న ఇచ్చిన గడువు అయితే అయిపోతుంది. ఇక దేవా అయితే నాకు ఇప్పటి వరకు కూడా I love you చెప్పలేదు, మరి నన్ను ఇష్టపడుతున్నానని చెప్పలేదు, నాన్నని ఎలా ఒప్పించాలి అని చెప్పి తను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మగారు వచ్చి ఏంటి మిథున ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే, అమ్మ ఇక 3 రోజులే ఉంది కదా, ఆ దేవా అయితే దేవాని నాన్న ఒప్పుకుంటాడా, మా ఇద్దరు ప్రేమని ఒప్పుకుంటాడా లేదా అని టెన్షన్ మొదలైందంటే, ఏం బాధపడబాకు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, నువ్వు నమ్ముకున్న దేవుళ్ళే నిన్ను కాపాడుతారులే, మీ నాన్న ఖచ్చితంగా దేవాని ఇంటి అల్లుడుగా ఒప్పుకుంటాడు, అలాగే మీ ఇద్దరు సంతోషంగానే ఇక్కడి నుంచి వెళ్తారు అని చెప్పేసి వాళ్ళమ్మ అయితే చాలా ధైర్యం చెప్పేస్తుంది. ఇక ఆ మాటలు విన్న మిథునకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజమే కదండి, ఏ పిల్లలకైనా కానీ అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా తల్లిదండ్రులు కొంచెం ధైర్యమైన మాటలు చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే అది ఎన్ని సంవత్సరాలైనా పర్వాలేదు కానీ తల్లిదండ్రుల తోడు ఎప్పుడు పిల్లలకి అవసరమే. ఈ రోజుల్లో తల్లిదండ్రులు కొంతమంది అర్థం చేసుకోలేకపోతున్నారు, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు అర్థం చేసుకోలేకపోతున్నారు. బట్ ఇద్దరూ కలిసి అర్థం చేసుకుని ఉన్న కుటుంబాలు నిజంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీద సో నాకు అనిపిస్తుంది ఎప్పుడు కూడా. సో నెక్స్ట్ అయితే ఇక వాళ్ళ అమ్మ అంత హ్యాపీగా నువ్వేం దిగులు పడబాకు, నేను రేపు వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను, సో నేను మీ అత్తయ్యని మీ ఇంట్లో వాళ్ళని మీ తోడికోడల్ని పిలుస్తున్నాను అని చెప్పగానే ఇక మిథునకి ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అత్తయ్య వాళ్ళు ఇక్కడికి వస్తున్నారా, నిజంగా ఈ రెండు కుటుంబాలు కలిసి ఉండాలని నేను ఎంతో కోరుకుంటున్నాను, సో కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు వస్తే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంటుందమ్మా అని సంతోషపడే టైంకి త్రిపుర అయితే అక్కడికి వచ్చేస్తుంది. ఏంటత్తయ్య మీకు మీరే అనేసుకుంటున్నారు, వాళ్ళను వియంకులుగాను నా మావయ్య ఇంకా ఏం ఒప్పుకోలేదు కదా, మరి వాళ్ళని ఎలా పిలుస్తారు, ఎలా ఇక్కడికి వస్తారు వాళ్ళు అని చెప్పేసి చాలా మాటలైతే అంటూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ అమ్మ కూడా కోపం వచ్చి, నీకెందుకు త్రిపుర, నేను చూసుకుంటాను మీ మావయ్య సంగతి, మీ మావయ్యతో ఎలా మాట్లాడాలో ఏం చెప్పాలో నాకు తెలుసు, కాబట్టి నువ్వు కామ్గా ఉండు, నేను ఖచ్చితంగా పిలుస్తాను వాళ్ళ అత్తయ్య వాళ్ళని, వాళ్ళంతా అంటే వాళ్ళ ఆడపడుచులు అందరూ కూడా ఇక్కడికి వస్తారు, అందరూ కలిసి పూజ చేసుకుంటారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక దీంతో మిథున చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి thank you అమ్మా అని చెప్పేస్తుంది. ఇక మిథున వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ అత్తయ్య వాళ్ళకి అంటే దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ అత్తయ్యని అలాగే వాళ్ళ ఆడపడుచుల్ని ఇద్దరిని కూడా ఆహ్వానిస్తుంది. ఇంటికి రమ్మని చెప్పి రేపు పూజ చేస్తున్నాము మీరు కూడా రండి అని చెప్పి చెప్తుందనమాట. ఇక వాళ్ళ అత్తయ్య వాళ్ళ పెద్ద తోడి కోడలు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. అంటే మిథున ఇంత సంతోషంగా ఉంది, దేవా వాళ్ళిద్దరు కలుస్తున్నారని సంతోషంతో. ఇక మూడో తోడికోడలు ఉంది కదా, తనకు మాత్రం సూర్యకాంతానికి చాలా అంటే చాలా కుళ్ళు వేస్తుంది. వీళ్ళిద్దరు కలిసిపోతున్నారా, ఎలా విడగొట్టాలి అనుకున్న టైంలో ఏంటబ్బా వీళ్ళు కలిసిపోతున్నారని తనైతే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక వచ్చి మిథున వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి నన్ను గిల్లండి అని చెప్పి గిల్లించుకొని మరి ఏంటి వాళ్ళిద్దరు నిజంగానే కలిసిపోతున్నారా, జడ్జి గారు నిజంగానే దేవాని ఒప్పుకున్నాడా అని చెప్పి చాలా క్వశ్చన్స్ అయితే వేస్తూ ఉంటుంది. అవును నిజంగానే దేవాని ఇంకొన్ని రోజుల్లో అంటే ఆల్మోస్ట్ 90% ఒప్పుకున్నాడు, ఇంకా 10% కూడా ఒప్పుకుంటాడులే, టెన్షన్ పడకు అని చెప్పేసి ఆమె వెళ్ళిపోద్ది. ఇక వాళ్ళ అత్తయ్య ఇంకొక ఆ తోడికోడలు ఇద్దరు కలిసి ఏంటి నీకేంటి వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళిద్దరు కలిస్తే నీకేంటి అని చెప్పేసి ఒక మొటిక్కా అయితే వేస్తారు సూర్యకాంతాన్ని. ఇక ఇక్కడ వచ్చేసరికి చక్కగా మిథునకి అలాగే దేవాకి మధ్య కొన్ని క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే జరుగుతుంటాయి. దేవా స్నానం చేసి బయటికి రాగానే మిథున అయితే అక్కడికి వెళ్తుంది. ఇక కాలు జారి ఆమె పడుతూ ఉన్న టైంలో ఆమెను పట్టుకొని నిజంగా వీళ్ళిద్దరికైతే కొన్ని అలా హ్యాపీ మూమెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక మిథునం చూడగానే దేవా ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు అంటే, అవును నేను చాలా సంతోషంగా ఉన్నాను, మీ అమ్మగారు అలాగే మీ వదినలు అందరు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి చెప్తుంది. అదేంటి అంటే నేను పూజ చేస్తున్నాను అందుకని. మరి మావయ్య ఒప్పుకున్నారా అంటే మీ నాన్నగారు ఒప్పుకున్నారా అని అడుగుతాడు. లేదు కానీ అమ్మ ఒప్పిస్తాననింది, నాకు చాలా సంతోషంగా ఉంది రెండు కుటుంబాలని ఇక్కడ చూడడం అనగానే నిజంగానే దేవా కూడా మిథున సంతోషాన్ని చూసి దేవా కూడా సంతోషపడుతుంటాడు. ఇక ఇదంతా హ్యాపీ మూమెంట్స్లో మిథున వాళ్ళ చెల్లెలకి ఒక ప్రాబ్లం అయితే వచ్చేసింది. తనని ఎవరో ఒక అబ్బాయి బ్లాక్మెయిల్ చేస్తూ ఫోన్ అయితే చేస్తున్నాడు. నువ్వు నా దగ్గరికి రావాలి, లేకపోతే నీ వీడియోస్ నీ ఫొటోస్ అన్నీ బయట సోషల్ మీడియాలో పెట్టేసి నేను గందరగోళం చేసేస్తాను అని చెప్పి చాలా అయితే ఇబ్బంది పెడుతున్నాడు. ఇక ఈ రౌడీ వెధవ నుంచి ఎవరు కాపాడతారు? దేవాకు తెలిసి దేవా కాపాడతాడా, లేదంటే మిథున కాపాడుతుందా, లేదా ఇద్దరు కలిసి కాపాడతారా? ఇదంతా చూడాలి. ఇక వచ్చేసరికి వాళ్ళ నాన్న అయితే మిథునని చూడగానే నిజంగా నువ్వు చాలా సంతోషంగా ఇంట్లో తిరుగుతుంటే భలే ఉందమ్మా అని చెప్పేసి నీ వల్లే మాకు ఇంత అదృష్టం కలిగిందని చెప్పి మాటలన్నీ చెప్తుంటే మిథున చాలా సంతోషపడుతూ ఉంది. ఇక దేవా అయితే పంచె కట్టుకోవడం రాక ఇబ్బంది పడుతూ మిథునని పిలుస్తూ ఉంటాడు. మిథున మిథున అని చూడండి నాన్న, మీ అల్లుడు గారు కూడా నన్ను పిలుస్తూనే ఉంటాడు ప్రతిదానికి, తనకి కూడా అన్నింటికీ నేనే ఉండాలి, లేకపోతే అస్సలు తనకి తోచదు, కాబట్టి నన్ను పిలుస్తూనే ఉంటాడని చెప్తుంటే ఇక వాళ్ళ నాన్న మొహం అయితే ఒకలాగా అయిపోతుంది. అంటే నా బిడ్డకి నాకంటే కూడా తన భర్త ఎక్కువైపోయాడన్న ఒక చిన్న జలస్ ఫీల్ అయితే వచ్చేసింది. ప్రతి తండ్రికి అలాగే ఉంటుంది కదా. సో మిథున వాళ్ళ నాన్న కూడా నువ్వు పుట్టిన తర్వాత మాకు ఇంత కలిసి వచ్చిందమ్మా, ఇంత హ్యాపీగా మీ ఇద్దరు ఇంట్లో ఉంటే చాలా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటే ఇక వాళ్ళ ఆయన గురించి తను చెప్తుండేసరికి కొంచెం ఫీల్ అవుతాడు. ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి కొద్దిగా చూసుకొని మాట్లాడు మీ నాన్నని అని చెప్పి చెప్తుందనమాట. ఇక వాళ్ళ నాన్న మొహం చూడగానే అర్థమైపోయింది, ఓ సరే మా నాన్న కొంచెం ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి, నాన్న నీకోసం నేను పంచె తీసుకొచ్చాను, నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు, మన అందరం కలిసి పూజ చేసుకుందాం అని చెప్పి చెప్తుందనమాట. సో వాళ్ళ కూతురి మాట వినగానే ఓకే అని చెప్పేసి ఆయన కూడా వెళ్ళిపోతాడు. సో ఇదంతా ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఈ రోజు పూజ ఎలా జరుగుతుంది?
సో దాంట్లో ఏమైనా ట్విస్ట్లు ఉంటాయా, టర్న్స్ ఉంటాయా, లేదంటే వాళ్ళ చెల్లెలకు వచ్చిన ఇబ్బంది గురించి తెలిసి దేవా వాళ్ళు వెళ్ళిపోతారా, ఇదంతా చూడాలంటే మనం ఇంకొంత ఎపిసోడ్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. సో ఈ నిజంగా ఈ వీడియోలో అలాగే ఈ పంచకట్టడంలో కూడా వీళ్ళిద్దరూ చాలా ఫన్నీ మూమెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇన్ని రోజులు ఏడుపులతో మొదలైన ఈ సీరియల్ ఇప్పుడు సంతోషాలతో నిండిపోతుంది. బట్ కొన్ని టర్న్స్ అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని ఎదుర్కొని ఇవన్నీ చూడాలి. ఇక ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.